హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి రాగి పిండితోటి ఇడ్లీలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలా హెల్తీగా అలాగే చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. అలాగే సాఫ్ట్గా కూడా వస్తాయండి. ఇందులోకి వంట సోడా వేయకుండా చాలా మృదువుగా వస్తాయండి. ఈ రాగి పిండితోటి ఇడ్లీలు చేసుకుంటే చాలా హెల్తీ కూడా. ఇప్పుడు ఈ ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్ వరకు మినపప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని అందులోకి వాటర్ ఫుల్గా వేసుకుని ఒక 3 to 4 hours వరకు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మినపప్పు బాగా నానబెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు అటుకులు నానబెట్టుకోవడం కోసం ఒక చిన్న గిన్నె తీసుకుని అందులోకి 3 స్పూన్స్ వరకు అటుకులు వేసుకుని ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. పిండి రుబ్బుకునే ముందే మనము అటుకులు అనేది నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా నానబెట్టుకున్న తర్వాత మినపప్పును తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తాన్ని మినపప్పును వేసుకున్నాక ఆ తర్వాత నానబెట్టుకున్న అటుకులను తీసుకుని పిండుకుని మినపప్పులోకి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు అటుకులను కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఇలా ఇడ్లీలు ట్రై చేయండి రాగి పిండితోటి. అలాగే హెల్త్కి కూడా చాలా హెల్దీ. ఇప్పుడు ఇలా పిండి మొత్తాన్ని మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నె తీసుకుని అందులోకి పిండిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా గిన్నెలోకి వేసుకున్నాక ఇందులోకి ఒక కప్పున్నర వరకు ragi pindi వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్నాక మొత్తం అంతా ragi pindi మినపప్పులోకి కలిసేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ragi pindi అనేది చాలా ఉండలు ఉండలుగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుందండి. కాకపోతే గట్టిగా మెత్తగా కలుపుకోవాలి. పిండికి కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలండి. ఇడ్లీలోకి కాబట్టి మనకి ఇలా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వాటర్ కలిపినా కూడా ఇడ్లీలు పాకిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక నైట్ అంతా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మార్నింగ్కి టిఫిన్ కోసం కాబట్టి నేను మార్నింగ్ తీసి చూస్తున్నానండి. వీడియోలో చూస్తున్నట్టుగా చూసారా పిండి అనేది ఎలా ఉబ్బిందో. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇడ్లీ గిన్నె తీసుకుని అందులోకి కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా ఇడ్లీలోకి గిన్నెలోకి వేసుకోవాలండి. ఇడ్లీ గిన్నెకి ఆయిల్ ఏమీ అప్లై చేయవలసిన అవసరం లేదండి. ఇలా వేసుకున్నా కూడా ఇడ్లీలు చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా మొత్తానికి వేసుకున్నాక ఇడ్లీ గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసుకుని ఇడ్లీ ప్లేట్లలోకి కొంచెం పిండిని వేసుకున్నాక మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న ఇడ్లీలు తీసుకుని మీకు నచ్చిన చట్నీతోటి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ టైం కూడా పడుతుంది. కాకపోతే మనం ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టుకునేది ప్రాసెస్ ఉంటుంది. ఇలా చేసుకుని తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.